సుమారుగా ఆరో రోజు మన నిరసన కార్యక్రమం ఏదైతే మనం ఈరోజు భిక్షాటన కార్యక్రమంతో మన నిరసన కార్యక్రమం మరి చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మరి ప్రభుత్వం కానివ్వండి, శాసనసభ్యులు కానీ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు రైతులు, కార్మికులు మరి భిక్షాటన నిరసన కార్యక్రమం చేపట్టారంటే ఇది ఎంత అవమానకరమైన పరిస్థితి అని చెప్పేసి మరి అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఏదైతే మనం గతంలో చాలా సందర్భాల్లో మరి శాసనసభ్యుల్ని అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా యాభై కోట్ల రూపాయలు మరి వెంటనే మరి విడుదల చేసి ఈ షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ చేయాలని, అదేవిధంగా మరి గత సంవత్సరం రైతులకి సుమారుగా ముప్పై కోట్ల రూపాయలు వరకు బకాయిలు ఉన్నాయి. బకాయి చెల్లిస్తే మళ్ళా వ్యవసాయం చేసి చెరుకు పంటని సాగు చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా మరి బకాయిలు చెల్లించకపోవడంతో రైతులు నిరాశ చెంది ఈరోజు చెరుకు పంటని పండించడానికి సముఖంగా లేకుండా మరి ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు. ఏదైతే మరి రైతులు మరి గతంలో ఈ పండించిన పంటకు మరి అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి వడ్డీలు కట్టలేక ఈరోజు ఆత్మహత్యలు కూడా మరి సన్నిహితం అవుతున్న సందర్భంలో మరి ప్రభుత్వం ఎందుకు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఊరికి ఓకదప్పుడు కబురు చెప్పి రోజుకి పేపర్లోని చర్చలు చేస్తాము, లేకపోతే టెక్కలు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము, పరిశ్రమలు చేస్తామని చెప్పేసి ఉత్తుత్తు కబుర్లు చెప్పేసి పేపర్లు మరి నింపుతా ఉన్నారు. కనీసం ఈరోజు బలవంత భూసేకరణతోని పరిశ్రమల పేరుతో ఈరోజు రైతుల్ని కూడా ఇబ్బంది పెడుతున్నా సరే రైతులు ఈరోజు ఆత్మహత్యలు పూనుకుంటూ ఉన్నారు. అయినా సరే ఉన్న పరిశ్రమని మరి కాపాడుకోకుండా కొత్త పరిశ్రమ తీసుకొస్తామని చెప్పేసి రైతులకి ఊరట కల్పించి మిత్తాయిల కంపెనీ అని, మిత్తాయిల కంపెనీ అని, లిక్కర్ తయారు చేస్తామని, బ్రాందీ తయారు చేస్తామని చెప్పేసి రకరకాలైన కుంటి శాఖలతోని రైతుల్ని డైలమాలో పడేసే పరిస్థితులని మీరు మొక్కజొన్న సాగు చేయండి, చెరుకు వద్దు అని చెప్పేసి ఈరోజు రైతులు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏదైతే ఈరోజు ఈ రెండు నియోజకవర్గ ప్రజలు మరి చెరుకు పంటకి అలవాటు పడి కొన్ని తరతరాల నుంచి కూడా మరి రైతులు సాగు చేస్తూ ఉంటే ఈరోజు కొత్తగా మరి మొక్కజొన్న వంగడం సాగు చేయండి అని చెప్పడం మరి విడ్డూరంగా ఉంది. మరి స్థానిక శాసనసభ్యుడు కూడా ఇక్కడే ఒక రైతు అయి ఉండి ఈయన ఇక్కడ షేర్ హోల్డర్ అయి ఉండి కూడా రైతులు మభ్య పెట్టడం ఇది సరైందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అదే సందర్భంలోనే ఈ నియోజకవర్గంలోని బహు మరి మెజార్టీని ఇచ్చిన శాసనసభ్యులకి రానున్న కాలంలోనే మరి బుద్ధి చెప్పే పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా మరి వెంటనే ప్రభుత్వంతో చర్చలు జరిపి యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి మళ్ళా చెరుకు క్రషింగ్ మొదలుపెట్టే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా రైతులకి, కార్మికులకి బకాయిలు చెల్లించాలి. రిటైర్మెంట్ అయిపోయిన కార్మికులకు మరి బెనిఫిట్స్, గ్రాట్యుటీస్ చెల్లించాలని చెప్పేసి రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటున్నా మీరు దయచేయి అన్నాను.
ఈరోజు నిరసన దీక్ష కార్యక్రమం ఆరో రోజు చేరుకుంది. ఇప్పటికీ ప్రభుత్వం స్పందించి ఎప్పటికైనా రైతుల బకాయిలు కానీ, అదేవిధంగా కార్మికుల బకాయిలు కానీ, అదేవిధంగా రిటైర్మెంట్ అయిపోయిన కార్మికుల తాలూకా గ్రాట్యుటీలు కానీ తక్షణమే చెల్లించి సంక్రాంతి పండుగ లోపు పేమెంట్ చేస్తూ రాబోయే క్రషింగ్ సీజను ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రషింగ్ని ప్రారంభించి ఇక్కడ ఇదే ఆధారమైన షుగర్ ఫ్యాక్టరీ చక్కెర ఈ రెండు నియోజకవర్గాల రైతు సోదరులు కూడా దీని మీద జీవనం సాగిస్తున్నారు. ఈ జీవనం సాగిస్తున్న షుగర్ ఫ్యాక్టరీని ఇమీడియట్గా మూసివేయడం మాత్రం గవర్నమెంట్కి ఎట్టి పరిస్థితుల్లో తగని విషయం. అయినప్పటికీ కూడా గౌరవ కూటమి నాయకులు గతంలో ఎలక్షన్స్ ముందు మాట్లాడడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మికులు రావాల్సిన బకాయిలు కానీ, అదేవిధంగా రైతులకి లాస్ట్ ఇయర్ తోలిన ముప్పై కోట్ల రూపాయల బకాయిలు కానీ క్లియర్ చేసి ఇమీడియట్గా ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ మాటను వమ్ము చేసి ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ సీజన్ క్రషింగ్ చేయకుండా నిలుపుదల చేయడం జరిగింది. ఎప్పటికైనా గౌరవ పెద్దలు, గౌరవ కూటమి పెద్దలు కూడా దీని గురించి ప్రత్యేక శ్రద్ధ చూపి ఒకసారి పునఃపరిశీలించి ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులు రావాల్సిన బకాయిలు కానీ, కార్మికులు రావాల్సిన బకాయిలు కానీ, రిటైర్మెంట్ అయిపోయిన కార్మికుల గ్రాడ్యుయేట్లు కానీ, అదేవిధంగా మెంబర్స్ వెల్ఫేర్ ఫండ్ కింద రైతులు చాలామంది చనిపోయారు. అలా సుమారుగా నాలుగు వందల మందికి రైతులకి మెంబర్స్ వెల్ఫేర్ ఫండ్ ఇన్సూరెన్స్ ఒక్కొక్క రైతుకి ముప్పై వేలు చొప్పున ఈ నేటికి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ చనిపోయిన రైతులకు కూడా టన్నుకి చేరుదానం చేరుదానం వచ్చే ప్రతి దాంట్లో కూడా ఒక రైతుకి ముప్పై వేల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. కాబట్టి ఆ ఇన్సూరెన్స్ పేమెంట్లు కూడా ఇమీడియట్గా చేసి రాబోయే సీజన్, ఎందుకంటే ఈ సీజన్ ఎలాగా మీ వాళ్ళ దయ వల్ల క్రషింగ్ జరగలేదు కాబట్టి రాబోయే క్రషింగ్ సీజన్ కంటే మన దగ్గర ఉన్న చెరుకు రైతు రైతు పండించిన చెరుకుని పక్కనున్న ఫ్యాక్టరీకి పంపించకుండా మన ఫ్యాక్టరీలో క్రషింగ్ వేయే విధంగా మీరు ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిన విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నెక్స్ట్ ఇయర్ సీజన్ క్రషింగ్ తిప్పాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు జిఎంఆర్ షుగర్ సంఖ్యలకి మన చోడవరం నియోజకవర్గం, మాడి నియోజకవర్గం పండించిన చెరుకుని పంపించడం జరుగుతుంది. ఆ పంపించడం కూడా చాలా జాప్యం జరుగుతుంది. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా నూటికి నూరు రూపాయలు కూడా రైతు చాలా లాస్ అయిపోయిన పరిస్థితి ఉంది. టన్నుకు సుమారుగా ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల మధ్య ఒక టన్నుకి లాస్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ దీన్ని పునరాలోచన చేసి ఇక్కడ చెరుకు చక్కెర తయారు చెరుకు పంట వేసిన రైతుల నుంచి పక్క ఫ్యాక్టరీలు పంపించకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మనకున్న ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లోనూ తెరిచి మన చెరుకుల్ని చెరుకు రైతుల్ని అభివృద్ధి పథంలో నడిచే విధంగా కొత్త వంగడాలను ఏర్పాటు చేసి వాళ్ళకి ఎరువులను సబ్సిడీ రూపంలో ఇచ్చి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని రెండు నియోజకవర్గాలు చెరుకు అభివృద్ధి మీద దృష్టి సారించి రైతుల ఫ్యాక్టరీ చెరుకు తోలుతారు. దానివల్ల ఈ రెండు నియోజకవర్గంలో ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది కుటుంబాలు దీని మీద బతుకుతాయి. కాబట్టి గవర్నమెంట్ పెద్దలు, కూటమి పెద్దలు ఇచ్చిన మాట ప్రకారం పునఃపరిశీలన చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మికులు రావాల్సిన బకాయిలను కానీ, రైతులు రావాల్సిన బకాయిలు కానీ సంక్రాంతి పండుగలో ఇప్పిస్తూ లక్ష సీజన్ క్రషింగ్ సీజన్ ఎట్టి పరిస్థితుల్లో తిరిగే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుకోవడం జరుగుతుంది.